హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు చేపలతోటి ఫ్రై ఎలా చేయాలో చూద్దామండి. నేను 2 కేజీల చేపలు తెప్పించానండి. మంచిగా క్లీన్ చేయాలండి. నిమ్మకాయ వేసి మంచిగా రుద్ది మంచిగా కడగాలి, సాల్ట్ వేసి కడగాలి. ఇప్పుడు ఇవి సపరేట్ చేస్తున్నానండి. తలా తోకలు సపరేటు, మధ్య ముక్కలు సపరేట్ చేసి ఆల్రెడీ తలా తోకలతోటి పెట్టిన పులుసు మీకు వీడియోలో అప్లోడ్ చేశానండి, ఒకసారి చూడండి. ఇప్పుడు ఫ్రై ఎలా చేయాలో చూద్దామండి. మొదటగా 2 స్పూన్ల పసుపు వేయాలి. అలాగే 2 స్పూన్ల కారం వేయాలండి. 2 స్పూన్ల సాల్ట్ వేయాలండి. ఈ విధంగా వేసి కారము 2 స్పూన్లు వేయాలండి, లేకపోతే చప్పగా ఉంటుంది. చేపల ఫ్రై కారం కారంగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఒక 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసాక కార్న్ఫ్లోర్ అండి, ఒక 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ కూడా వేయాలి. ఈ కార్న్ఫ్లోర్ వేయటం వల్ల చేప ముక్క అనేది చాలా క్రిస్పీగా ఉంటుంది, బాగుంటుంది. అలాగే 1 స్పూను ఆయిల్ వేయాలండి. ఒక 2 స్పూన్ల ధనియాల పొడి వేయాలండి. ఈ విధంగా వేసి మొత్తం మంచిగా కలపాలండి. ప్రతి ముక్కకి అంటేలా మంచిగా కలపాలి. ఈ విధంగా అన్ని ముక్కలకు అంటితేనే ప్రతి పీస్ కూడా చక్కగా ఉప్పు కారం పట్టి చాలా టేస్ట్గా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా ప్రతి ముక్క పక్కకు తీస్తూ మంచిగా కలపాలండి. ఇప్పుడు కొంచెం ఫుడ్ కలర్ అండి, మీకు ఇష్టమైతే వేయండి, లేకపోతే స్కిప్ చేయండి. కలర్ వేయడం వల్ల మంచి కలర్ఫుల్గా ఉంటాయి ఫ్రై పీసెస్. చూడండి, ఈ విధంగా వేసి మంచిగా కలిపి పెట్టి చక్కగా కలపాలండి, మంచిగా కలపాలి. ఈ విధంగా కలిపాక ఒక మూత పెట్టి ఒక 10-15 మినిట్స్ పక్కన పెట్టాలండి. అంతే అండి, దాదాపు ఫ్రై అయిపోయినట్టే. ఇప్పుడు ఒక స్టవ్ మీద అండి, స్టవ్ వెలిగించి చూడండి ఎంత చక్కగా ఉందో.
ఈడ
15 మినిట్స్ తర్వాత చాలా మంచిగా ఉప్పు కారం అన్నీ పట్టినట్టుంది కదండి.
మంచిగానే చెప్తుంది వాళ్ళ అమ్మ మీద కానీ మరి మనం తీసే.
ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి తగినంత ఆయిల్ వేయాలండి. ఆయిల్ చాలా తక్కువగా పడుతుంది. ఈ విధంగా ఫ్రై చేస్తే ఆయిల్ అనేది చాలా తక్కువగా పడుతుంది. ఇప్పుడు ఆయిల్ వేడెక్కాక ఇలా కలిపి పెట్టిన పీసెస్ మంచిగా వేయాలండి. చూడండి, ఇందులో పెద్ద పీసెస్ కాబట్టి 3 పట్టాయి. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టాలండి స్టవ్. మరి ఫుల్ ఫ్లేమ్లో పెడితే లోపల ఉన్న ముక్క అనేది ఫ్రై అవ్వదండి. అందుకే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ విధంగా వేసి మీడియం ఫ్లేమ్లో ఫ్రై అవ్వనివ్వాలి. చూడండి, వెంటనే తిప్పకూడదండి, లేకపోతే మనం వెంటనే తిప్పితే అది పచ్చిగా ఉంటుంది కాబట్టి ఆ ప్యాన్కి అతుక్కుంటుంది. కాబట్టి కొంచెం ఫ్రై అయ్యే వరకు వాటిని ముట్టుకోకూడదు. ఈ విధంగా చూడండి, ఈ విధంగా అయ్యాక ఇప్పుడు వీటిని తిప్పివేయాలండి. కొంచెం కలర్ చేంజ్ అయింది కదండి, అంటే అడుగున కూడా మంచిగా కొంచెం ఫ్రై అయ్యి ఉంటుంది. చూడండి, ఈ విధంగా అయ్యాక తిప్పివేయాలి.
చూడండి ఎంత చక్కగా ఫ్రై అయ్యాయో. ఇప్పుడు అంటుకోవట్లేదు చూడండి, ప్యాన్కి మంచిగా సపరేట్ అయ్యి వస్తున్నాయి. అంతే అండి. ఇదే మీడియం ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చే వరకు మంచిగా ఫ్రై చేయాలి. చూడండి, అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేయాలి. అంతే అండి, ఫ్రై రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఉండాలండి. చూడండి చాలా బాగుందండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు ట్రై చేయండి. చాలా సింపుల్గా పిల్లలు చాలా ఇష్టపడతారండి. ఈ విధంగా చేయటం వలన చేపల కూర తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఈ విధంగా ఫ్రై అవ్వాలండి. అంతే అండి. ఇప్పుడు మనము ఈ ఫ్రై అయిన ముక్కల్ని ఒక ప్లేట్లో తీసుకుంటే అయిపోతుంది. ఈ విధంగా తీసుకోవాలండి. ఎప్పుడు మనము తినాలి అనుకుంటే అప్పుడు ఫ్రై చేయొచ్చు. మిగిలిన పీసెస్ ఫ్రిడ్జ్లో పెట్టుంచచ్చండి, ఒక 2-3 డేస్ కూడా ఉంటాయి. ఈ విధంగా మనకు కావాల్సిన ముక్కలు ఎన్నైతే మనకు అవసరమో అన్నీ ఫ్రై చేసుకోవచ్చు. మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి మళ్ళీ మనకు ఎన్ని పీసెస్ అయితే అవసరమో వేయొచ్చండి. ఈ విధంగా ఫ్రై చేయాలి. ఈ విధంగా అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేయాలండి. అంతే అండి, ఫ్రై రెడీ అయిపోయింది. మంచి కలర్ఫుల్గా ఉంటాయండి. ఫుడ్ కలర్ వేయడం వలన చాలా కలర్ఫుల్గా ఉంటాయి, చాలా టేస్ట్ ఉంటుందండి. చూడండి, ఈ విధంగా చూస్తే తినాలనిపించే అంత అన్నట్టుగా ఉంటాయి. చేపల ఫ్రై రెడీ అయిపోయిందండి. Thank you for watching. చూడండి, ప్రతి పీస్ కూడా మంచిగా ఫ్రై అయింది. మరీ ఎక్కువగా ఫ్రై అవ్వలేదు, మరీ పచ్చిగా లేదు. చక్కగా ఎంత అయితే ఫ్రై అవ్వాలో అంత ఫ్రై అయిందండి. ఆయిల్ కూడా ఎక్కువ ఉండదండి పీస్కి. చూడండి, మనం ఆయిల్లో డిప్ చేసి ఫ్రై చేస్తే, డీప్ ఫ్రై చేస్తే చూడండి ఆయిల్ ఆయిల్గా ఉంటుంది. ఇప్పుడు మనం కొంచెమే ఆయిల్ వేసి ఆ ఆయిల్లో ఫ్రై చేసాం కాబట్టి ఎక్కువగా ఆయిల్ ఉండదండి. చాలా టేస్ట్గా ఉందండి. అంతే అండి. Thank you for watching.